హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ఇప్పుడు నేను చూపించబోయే ఈ లడ్డు High protein ఉండే లడ్డు. ఇది స్కిన్ గ్లోని పెంచుతుంది, అలాగే వెయిట్ లాస్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ లడ్డుని రోజుకి ఒక్కటి తింటే చాలండి, అన్ని రకాల పోషక విలువలు అందుతాయి.
ఈ
అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది ఈ లడ్డు. ఈ లడ్డుని సింపుల్గా ఇంట్లోనే ఎలా చేయాలి, అలాగే ఏమేం కావాలనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. Let's get into the video friends.
Audio Jungle. Audio Jungle.
ముందుగా ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి మనకు ముఖ్యంగా కావాల్సింది వచ్చేసి flax seeds అండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో చాలా అంటే చాలా పోషక విలువలు ఉన్నాయి. ఇది క్యాన్సర్ రాకుండా నిరోధిస్తుంది, అది అలాగే రక్త ప్రసరణ కూడా బాగా జరిగేలాగా చూస్తుంది, బ్లడ్ని కూడా చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. దాంతో పాటుగా బ్యాడ్ కొలెస్ట్రాల్ని అయితే ఇది తగ్గిస్తుంది, స్కిన్కి గ్లోను కూడా ఇస్తుంది, అలాగే వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఇది
ఇంకా చాలా రకాల బెనిఫిట్స్ అయితే దీంట్లో ఉన్నాయి. flax seeds అని గూగుల్ చేయండి, మీకే చాలా తెలుస్తాయి. అలాగే ఈ flax seeds అనేవి ఒక కేజీ వచ్చి యాభై రూపాయలు, అరవై రూపాయలు, అంతకన్నా ఎక్కువ కూడా ఉండవు. తక్కువ ఖర్చుతోనే అన్ని రకాల పోషక విలువలు ఉండేలాగా మనమైతే ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లడ్డు ప్రిపేర్ చేయడం కోసం అయితే నేను ఒక కప్పు flax seeds తీసుకున్నాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టేసేసి మంట లైట్గా ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయ్యి అని తెలియడానికి ఇవి చిటపట అనే సౌండ్ వస్తాయండి. అప్పటి వరకు వీటిని బాగా లో ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేస్తే సరిపోతుంది.
అలాగే
ఈ ఫ్లాక్స్ సీడ్స్ని ఆయిల్లో వేసి కూడా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ ఫ్లాక్స్ సీడ్స్లోనే చాలా ఆయిల్ కంటెంట్ ఉంటుంది. కాబట్టి వీటిని ఇలా డ్రైగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వేరుశనగ పప్పు అయితే తీసుకుంటున్నాను. ఈ వేరుశనగ పప్పులో కూడా ఆయిల్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వేరుశనగ పప్పు చాలా బలాన్ని ఇస్తుంది. వేరుశనగ పప్పుని రోజు కొంచెంగా తీసుకోవడం వల్ల ఇది హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే వెయిట్ని హెల్తీగా ఉంచుతుంది. దాంతోపాటు డయాబెటీస్ని కూడా వేరుశనగ పప్పు త్వరగా తగ్గిస్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు వేరుశనగ పప్పు బాగా వేగిపోయిందండి. ఇది కూడా తీసేసి దీన్ని కూడా బాగా చల్లారనిద్దాం ఒక ప్లేట్లోకి వేసేసుకొని. ఈ High protein లడ్డుని ప్రిపేర్ చేయడం కోసం flax seeds అలాగే వేరుశనగ పప్పు కావాల్సిన ఇంకో ఇంగ్రీడియంట్ వచ్చేసి తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వులు కూడా చాలా మంచిది హెల్త్కి. అలాగే ఈ లడ్డు టేస్ట్ని కూడా ఇది చాలా బాగా పెంచుతుంది. నువ్వుల్ని రోజు ఒక స్పూన్ అయినా తీసుకోవడం వల్ల ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే హార్ట్కి కూడా చాలా మంచిది. దీంట్లో మెగ్నీషియం అండ్ కాల్షియం అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే నువ్వులు పిల్లలకు బాగా పెట్టడం వల్ల ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెరుగుతుంది. ఇప్పుడు నువ్వులను కూడా పక్క తీసేసి ఈ మూడింటిని బాగా చల్లారనివ్వాలి. అలాగే మనకి ఈ లడ్డు చేయడానికి ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో పాటు కావాల్సిన మరొక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసేసి బెల్లము. నేను ఇప్పుడు చూపించిన ఈ కొలతలకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది.
ఇప్పుడు
ఇప్పుడు వీటన్నిటిని వన్ బై వన్ మిక్సీకి అయితే పట్టేసేద్దాం. పల్లీలు మాత్రం కాస్త బరకగా పంటికి తగిలేటట్టు అయితే వేసుకోండి, లడ్డు తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ మెత్తగా వచ్చేలాగా చేసుకోవాలి. నేను మాత్రం ఒక two to three tablespoons అయితే ఫ్లాక్స్ సీడ్స్ పక్కకు తీసిపెట్టి మిగతావన్నీ పౌడర్ లాగా వేసేస్తున్నాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ని మాత్రం బాగా మెత్తగా వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ మాత్రం మెత్తగా వేస్తే చాలు, ఇంకా మెత్తగా వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఈ పౌడర్ను కూడా పక్కకు తీసి పెట్టేస్తున్నాను. మిగతా తర్వాత నువ్వులను కూడా వేసేసి దాన్ని కూడా పౌడర్ లాగా చేసేసి మొత్తం ఈ అన్ని పిండిలన్నింటినీ ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. అంతా ఇలా కలిపేసి పక్కన పెట్టేసేసిన తర్వాత మనమైతే నెక్స్ట్ పాకం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. దీంట్లోకి పాకం పట్టడం కోసం ముందుగా బాండిలు పెట్టి దీంట్లో అయితే ఒక కప్పు బెల్లం వేసి దీంట్లో ముప్పావు కప్పు నీళ్ళు అయితే పోసాను. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లోనే ఉంచి బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగే వరకు ఇలా కలుపుకుంటూ బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. వన్స్ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీన్ని అయితే ఒకసారి వడకట్టేసేసుకోండి. ఎందుకంటే బెల్లంలో ఎంతో కొంత డస్ట్ అయితే ఉండనే ఉంటుంది కాబట్టి ఆ డస్ట్ని అంతా పక్కకు తీసేసి ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్గా బాండిలు ఒకసారి కడిగేసేసి ఈ పాకం అంతా మళ్ళీ దాంట్లో పోసేసి ఇక పాకం అనేది మనకు కావాల్సిన తీగ పాకం వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం తీగ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ పౌడర్ని అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ అంతా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో పాకంలో దీన్ని బాగా కలిపేసేసుకోవాలి ఒకసారి. అలాగే నేను ముందుగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఫ్లాక్స్ సీడ్స్ అయితే తీసి పెట్టాను కదా, ఇప్పుడు అవి కూడా దీంట్లో వేసేసి కలుపుతున్నాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి ఇలా ఎందుకు పక్కకు తీసి పెట్టానంటే లడ్డు తినేటప్పుడు కాస్త నోటికి పలుకులు పలుకులుగా తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్లాక్స్ సీడ్స్ విడిగా వేయడం వల్ల. కాబట్టి ఓ రెండు మూడు టేబుల్ స్పూన్స్ వేసాను. అలాగే దీంట్లో కాచి చల్లార్చిన నెయ్యి వేస్తున్నాను. గడ్డ నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసాను. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది కాస్త జారుగా ఉంది. ఇది కాస్త గట్టిపడే వరకు కలుపుకోవాలి. మరీ ఎక్కువగా గట్టిపడేలాగా అయితే దీన్ని కలుపుకోకూడదు. కాస్త గట్టిపడేలాగా కాస్త దగ్గరకు వచ్చేలాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని అయితే పక్కకు తీసేసుకొని కాస్త అయితే చల్లారనివ్వాలి ఫ్యాన్ కింద పెట్టి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని లడ్డు చుట్టుకోవడం అనేది స్టార్ట్ చేయాలి. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందనేది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఇలా దీన్ని బాగా కలిపేసేసుకొని తర్వాత పక్కకి తీసేసి చల్లారనిచ్చి చూసారా లడ్డు చుట్టుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, ఇలా సింపుల్గా చిన్న చిన్న చిట్కాలతో అయితే లడ్డు హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డు చుట్టడానికి సపరేట్గా ఆయిల్ కానీ గీ కానీ చేతికి అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనం యూజ్ చేసిన ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ ఆయిల్ కంటెంట్స్ కాబట్టి దాంట్లో నుంచి ఆయిల్ సపరేట్గా వస్తుంది. కాబట్టి మనం చేతికి కూడా ఆయిల్ రాసుకోవాల్సిన పని లేదు. ఇలా చూపిస్తున్నాను కదా, కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా లడ్డు అయితే చుట్టుకుంటే సరిపోతుంది. పెద్దవాళ్ళు అయితే రోజుకి ఒక్క లడ్డు తింటే సరిపోతుంది. చిన్నపిల్లలు అయితే హాఫ్ లడ్డు ఇస్తే సరిపోతుంది.
అంత హెల్దీ ఇది. అన్ని రకాల బెనిఫిట్స్ అనేవి మన బాడీకి ఇంక్లూడ్ చేసుకునవచ్చు అవ్వచ్చు దీన్ని ఈ లడ్డు తినడం వల్ల. పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ని చాలా ఎక్కువగా బూస్ట్ చేస్తుంది ఈ లడ్డు. ఈ లడ్డు తినడం వల్ల జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుందండి. కొత్త జుట్టు కూడా చాలా బాగా మొలుస్తుంది ఈ లడ్డు తినడం వల్ల. ఫ్లాక్స్ సీడ్స్లో అంత పవర్ ఉంది. ఫ్లాక్స్ సీడ్స్ తినడం వల్ల హెల్త్కి అన్ని రకాల ఉపయోగాలు అనేవి చేకూరుతాయి. ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.